తెలంగాణలో అన్నీ ఉన్నాయి, ఒకటి తప్ప. దానివల్ల మరో రెండు లేకుండా పోయాయి. ఆ ఒక్కటి సముద్రం అయితే లేకుండా పోయిన రెండు బీచ్లు, ఓడరేవులు. అభివృద్ధిలో తెలంగాణ ఎంత దూసుకెళ్తున్నా సముద్ర మార్గాలు దగ్గరలో లేకపోవడం ఒక మైనస్ అనే చెప్పాలి. తెలంగాణకున్న ఈ సమస్యను సాల్వ్ చేయడానికి కేంద్రం డిసైడ్ అయింది. అందుకే తెలంగాణకు ఓడరేవులు, బీచ్లను చేరువ చేసే ప్లాన్ను సిద్ధం చేసింది. హైదరాబాద్, విశాఖ రెండు నగరాలు కూడా తెలుగు రాష్ట్రాలకు చాలా ముఖ్యమైనవి. ఇవి వ్యాపార, పారిశ్రామిక కేంద్రాలుగా విస్తరిస్తున్నాయి. దీంతో ఈ రెండు నగరాల మధ్య రవాణా పెరుగుతుంది. కానీ ఈ రెండు నగరాల మధ్య ప్రయాణించాలంటే పెద్ద టాస్క్ అవుతుంది. హైదరాబాద్, వైజాగ్ రెండిటి మధ్య దూరం 676 కిలోమీటర్స్. ఈ ప్రయాణ సమయాన్ని తగ్గించడం కోసం కేంద్ర ప్రభుత్వం ఖమ్మం, దేవరపల్లి మధ్య గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే 365 BG పేరుతో నేషనల్ హైవేని నిర్మించాలని ప్రణాళికలు చేసింది. ఈ ప్రాజెక్ట్ను Green Highways, Plantation, Beautification and Maintenance Policy కింద చేపడుతున్నారు. ఇందులో భాగంగా దారి పొడుగునా అందమైన చెట్లు నాటి ప్రయాణం ఆహ్లాదకరంగా సాగేందుకు చర్యలు తీసుకుంటారు. దానికి తోడుగా ఈ రహదారి పచ్చని పంట పొలాల మధ్య అటవీ ప్రాంతాల నుంచి సాగుతుంది. అంతేకాకుండా తెలంగాణకు దగ్గరలో సముద్రం లేకపోయినా ఈ హైవే సముద్రాన్ని తెలంగాణకు చేరువ చేస్తుంది. ఈ హైవే పూర్తయితే హైదరాబాద్ నుంచి విశాఖ నేరుగా వెళ్ళిపోవచ్చు. ఈ రహదారి దూరం 162 కిలోమీటర్లు. దీంతో హైదరాబాద్, వైజాగ్ మధ్య ప్రయాణ సమయం కూడా దాదాపు 3 గంటలకు తగ్గుతుందని అధికారులు చెప్తున్నారు. ఈ హైవే ప్రాజెక్ట్ను 4,609 కోట్ల రూపాయల ఖర్చుతో నిర్మిస్తున్నారు. ఇందుకోసం 31 గ్రామాల్లో 1996 ఎకరాల భూమిని కేంద్ర ప్రభుత్వం సేకరించింది. ఈ ప్రాజెక్ట్ను భారత్మాల పరియోజన పథకం కింద నిర్మిస్తున్నారు. ఈ గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి వద్ద నేషనల్ హైవే నంబర్ 16తో కలుస్తుంది. నేషనల్ హైవే 16 అంటే కోల్కతా చెన్నై జాతీయ రహదారి. మొత్తానికి ఖమ్మం దేవరపల్లి రోడ్డుతో తెలంగాణకు తూర్పు తీర ఓడరేవులు, బీచ్లు దగ్గరవుతాయి.